హాయ్ హలో అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన వీడియో వచ్చేసరికి Guntur Vaishnavi హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటి తెలుసా, మనం ఎప్పుడు 3 పీస్ సెట్స్ లేకపోతే డైలీ వేరు వెస్ట్రన్ అలా పెడుతూ ఉంటాం కదా. ఇవాళ వీడియో అయితే మాత్రం కొంచెం స్పెషలేనండి. మనకి 3 పీస్ సెట్స్లో అది కూడా మనకి ఫీడింగ్ 3 పీస్ సెట్స్ డ్రెస్సెస్ అనమాట. మనకేంటంటే మనకి టాప్ ఫీడింగ్ టాప్ వచ్చేసి మనకి 3 పీస్ సెట్లో ప్యాంటు దుప్పట్టా కూడా ఉంటుంది. ఇవాళ స్పెషల్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. ఇంతవరకు రెగ్యులర్గా మనం టాప్స్ పెట్టామండి, డైలీ వేర్ టాప్స్లో ఫీడింగ్ టాప్స్ పెట్టామన్నమాట. సో అలా కాకుండా ఇప్పుడు పార్టీ వేరు 3 పీస్ సెట్స్లో స్పెషల్ డిజైన్స్ అయితే పెడుతున్నాము. వీటిల్లో మనకి సైజెస్ ఏంటంటే ఎం నుంచి కొన్ని 3XL దాకా ఉన్నాయి. అండ్ ఇంకా 3XL అంటే M, L, XL, XXL, 3XL దాకా ఉంటాయి. కాబట్టి ఏ డ్రెస్ ఏ ఏ సైజెస్ ఉన్నాయో కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది. అన్ని 3 పీస్ సెట్సే కాబట్టి 850 రూపీస్ ఉంటుంది. బట్ సైజెస్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి అండ్ పింక్ కలర్ అయితే వస్తుందన్నమాట. అండ్ దీనికి వర్క్ అయితే ఒకసారి జూమ్ చేసి చూపించాము. ఇదైతే మాత్రం M to 3XL ఉంది, 850 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాం. స్టార్టింగ్లో మీకు ఆల్రెడీ పిక్స్ అనేవి షేర్ చేసాము, మీకు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసము. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వీడియో అనేది వాచ్ చేసి సైజ్ అనేది క్లారిటీగా గమనించి అండ్ స్టార్టింగ్లోకి వెళ్ళిపోతే
మీకు ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట, అవి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ అన్నీ కూడా 850 కాబట్టి సెకండ్ మోడల్ కూడా యాస్టీజ్ మీకు M to 3XL దాకా అయితే ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి క్యాప్సూల్ క్లాత్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసరికి బాందిని షేడు, అవి కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓన్లీ మనకి M, L, XL, XXL, 3XL దాకా కూడాను ఒకటే ప్రైస్ అండి, 850 రూపీసే పడుతుంది. ఇవి ఇన్ని వీడియోస్ పెట్టినా కూడా ఇలా స్పెషల్ వీడియో అయితే మనం అసలు షేర్ చేయలేదు కాబట్టి మీరు ఒకసారి లుక్ వేయండి. అండ్ ఎవరైతే 3 పీస్ సెట్స్ ఫీడింగ్ టాప్స్లో అంటే అడిగిన వాళ్ళు ఉంటే ఈ వీడియో మాత్రం ఫుల్ యూజ్ అవుతుందన్నమాట. అండ్ డైలీ కస్టమర్స్ అండి, అంటే ఎప్పుడు మనం పెట్టినా కూడా సంతోష్ డైలీ కస్టమర్స్ ఏంటంటే ఏం వీడియో వస్తుంది ఏమొస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇవాళ అయితే మాత్రం కొంచెం స్పెషలే. అండ్ కొంతమంది మామూలుగా మనం 3 పీస్ సెట్ లేదా వెస్టర్న్స్ అలా పార్టీ వేర్ పెట్టినప్పుడు కింద మెన్షన్ చేస్తారు ఫీడింగ్ టాప్స్ ఉంటే షేర్ చేయండి అని చెప్పి. అలా అడిగినప్పుడు కూడా వీడియోస్ అయితే పెట్టాము. ఇప్పుడైతే మాత్రం 3 పీస్ సెట్స్లో డిఫరెంట్ కలర్స్తో కొత్త డిజైన్స్ అయితే పెట్టామన్నమాట. స్పెషల్ వీడియో అండి. అన్నీ కూడా మీకు 850 చెప్పాను కదా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనకు చూడంగానే ఆ 3 పీస్ సెట్సే కదా ఫీడింగ్ కుర్తీస్ కాదనిపిస్తుంది. బట్ మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నామండి మనకి ఫీడింగ్ కుర్తీస్ అని చెప్పేసి. ఇదిగోండి మనకి ఇలా మనకి జిప్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. బేబీస్ని ఎత్తుకున్నప్పుడు కానీ అట్లా గుచ్చుకోకుండా క్లాత్ వైజ్ అయితే కూడా బాగుంటుందన్నమాట. క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసరికి. అండ్ దీనికి దుప్పటా కూడా మనకి లాంగ్ దుప్పటా అయితే వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ చాలా మందికి రెగ్యులర్గా అలవాటైన వాళ్ళు ఉన్నారు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకైతే షాప్ అడ్రస్ అనేది మీకు షాప్ నెంబర్ 29 వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా యాజ్ same M to 3XL దాకా అయితే వస్తుందండి. స్టార్టింగ్లో మనకు ఒక 4-5 డిజైన్స్ మాత్రం M to 3XL దాకా అయితే ఉన్నాయి. దాని తర్వాత మనకి L, XL, దాని తర్వాత మనకి XL, XXL అలా అయితే ఉన్నాయన్నమాట. మీరు వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు అర్థమవుతుందండి ఏం కలెక్షన్ పెట్టాము ఏంటా అని చెప్పేసి. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఎవరికైతే ఈ వీడియో అనేది యూజ్ అయ్యిద్దో కంపల్సరీగా వారికైతే షేర్ చేయండి. వారికి షేర్ చేస్తే ఏంటంటే షాప్కి విజిట్ చేయడమో లేదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడమో చేస్తారనమాట. క్లాత్కి వచ్చిన ఇబ్బంది అయితే లేదండి. ఎన్నిసార్లు అయినా మీరు వాష్ చేసుకున్నా కూడా మీకు అదే కరెక్ట్ పర్ఫెక్ట్ సైజు, షింక్ అవ్వడం కానీ అలా ఏం ఉండదు. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అనేది. నార్మల్గా అంటే అంబరిల్లా టాప్స్ లేదా సైడ్ కట్ టాప్స్లోనే వచ్చింది. ఇప్పుడు మనకి ఏంటంటే అది కూడా ఫీడింగ్ టాప్స్, ఈ క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది అని చెప్పేసేసి మంచి బ్రాండెడ్ కంపెనీలో ఇలా మీకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో స్పెషల్ కలెక్షన్ ఇవాళ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. తప్పకుండా ఎవరికైతే వాంటెడ్ ఉంటుందో వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. Vaishnavi wholesale cloth market, shop number 29 Guntur అయితే ఉంటుందన్నమాట. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, రెగ్యులర్గా అందరికీ తెలిసిన షాపేనండి. మన ఛానల్ ఇప్పటి వరకు స్టిల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికైతే మార్నింగ్ ఎవరి వీడియోస్ వస్తాయంటే ఆటోమేటిక్గా తెలుసు అనమాట. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి షాప్ నెంబర్ 29 అని చెప్పేసి మెన్షన్ చేశాము. ఏదైనా డౌట్ ఉంటే పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు క్లారిటీగా అడ్రస్ చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇవే హోల్సేల్గా కావాలి అనుకుంటే మాత్రం మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చెప్పిన ప్రైజెస్ మాత్రం రిటైల్ ప్రైజేనండి. సో ఇవాళ స్పెషల్ వీడియో అయితే ఇదనమాట. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో అసలు నెక్స్ట్ ఏం వీడియో